Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పండి, మీ పేరు చెప్పనా?
శ్రీనివాసులు.
ఏ ఊరు ఇది?
ఉందేకోడు.
మండలం, జిల్లా ఏది?
నర్వ. నారాయణపేట.
ఇప్పుడు ఎన్ని ఎకరాల సర్వే చేసినాం మనం?
2 ఎకరాలు.
2 ఎకరాలు ఎన్ని పాయింట్లు ఇచ్చినాం?
5 పాయింట్లు.
6 అవుతాయి. 3 తోల స్కానింగ్ చేసి 6 పాయింట్లు ఇచ్చినాం.
6.
ఎన్ని బోర్లు వేసినాం ఇంతకుముందు ఈ పొలంలో?
3 వేసిన.
3. ఇప్పుడు నడుస్తున్నాయి ఏమన్నా?
అన్ని దాని గ్యాప్ వస్తుంది.
ఎన్నెన్ని ఫీట్లు వేసినావు అవి?
300 300 వేసిన.
300 ఫీట్లు వేసినాం. 3.
ఒకటి అది 151, ఇవంతా 300.
ఒకటి 150, 250, 300 పెంచుకుంటూ పోయినావు కానీ నీళ్ళైతే ఏం వచ్చలేవు. మీ ఊర్లో 18 పాయింట్లలో 16 సక్సెస్, 2 ఫెయిల్. అందుకే మీరు నువ్వు ఒకసారి మనంతో చూపించుకుందామని పిలిచినావు.
పిలిచిన.
ఇప్పుడు ఈ 6 పాయింట్లు మంచి పాయింట్ ఇస్తాం, కంపల్సరీగా మంచి నీళ్ళు వచ్చేటట్లు ఇస్తాం, సరేనా?
మంచి పాయింట్ చూపు.
హలో,
హలో
నేను bore point చూసేటోళ్ళమ్మ.
సార్, నేను అదే సార్ అన్న ఫస్ట్ అది నువ్వు చెప్పే నేను మళ్ళీ గప్ప అయితే సార్ నేను.
ఇప్పుడు 2 ఇంచుల వరకు పడ్డాయి కదా.
పడ్డాయి సార్, మరి పెట్టినట్టే కదా నీకు ఐబం.
అవునవును, వీడియోలు పెట్టిండు. ఇప్పుడు అది సంతోషమా లేదా?
సార్.
సంతోషమేనా లేదా ఆంటీ?
సంతోషమే సార్, నీ పుణ్యనా.
అది 3 బోర్లు వేసి లాస్ అవుతుంది సార్, మళ్ళీ చూసి చెప్పు, మళ్ళీ చూసి చెప్పాను, మళ్ళీ మళ్ళీ అడుగుతుంది.
అట్లా అంటలేదు సార్, నేను ఏమన్నా అంటే అప్పుడు లాస్ అయినాం సార్, జరా ఏదన్నా చూడు పుణ్యని పుణ్యనన్నా సార్ అని అడుగుతున్నాం మరి మధ్యాహ్నం అప్పుడు ఫోన్ చేసినాము.
అవునవును, లేదమ్మా మంచిగా ఉందని ఏమన్నా అందుకనే.
అట్లని ఇంకా నేను చెప్పినా కానీ ఇంకా మనం పోయి పెట్టుకుంటిమి.
అదే అదే ఇంకో పాయింట్ కూడా అడిగే, ఇంకో పాయింట్ కూడా చెప్తే బాగానే ఉంది అది కూడా. అంటే వేస్తానే మళ్ళీ ఇప్పుడు ఇంకా డబ్బులు లేవని వద్దనుకున్నట్టున్నారు. సరే, పాయింట్ అయితే మంచిగా పెట్టుకోండి ఆ పాయింట్ అయితే.
అట్లనే సార్ అది రెండోది, ఆయన ఫస్ట్ దాని పక్కల రెండోది.
రెండోది. ఇప్పుడు ఆ భూమిలో 2 ఎకరాల్లో మీకు బోరే లేకుండా ఇంతవరకు అయితే.
లేదు సార్, లేకనే కదా నీకు చూపిలే, ఆడేసినాం ఆడేసినాం ఆ మూలకి ఈ మూలకి వేసే పోయినాయి సార్. ఇది ఒకటన్నా ఎట్లన్నా మా దయన నీ పుణ్యనన్నా పడండి సార్ అని అందుకే నేను అప్పుడు మధ్యాహ్నం ఇది వేరేళ్ళతోన మడికని తెచ్చుకుంటుంది సార్ పైసలు, వేరేళ్ళతో అప్పు తెచ్చి 50,000 తెచ్చింది, మడి వేద్దామని తెచ్చుకునేది.
అవును.
ఇంకా చూద్దాం ఒక బోర్ అయితే చూద్దాం లాస్ట్ ఫైనల్ ఇది ఒకటి చూసి ఇంకా ఇడిచి పెడదామని అనుకొని ఇంకా వేస్తుంది సార్. అందుకే ఇట్లా వచ్చి చూస్తాడు మా మామ అంటే మా ఆయన దగ్గర ఫోన్ చేసింది, ఇట్లా పిలిపి మా ఆయన చూద్దాము ఇంతవరకు టెంకాయలతో చూసింటి పాయ్ ఎప్పుడన్నా చూసి ఇది చేస్తానంటే సరేనే అక్క మీరు పోయిరండి నేను పోనీకి రాదు నాకు పని ఉంటుంది మామను పోయిరమ్మని అంటే ఇంకా మొన్న ఆడ రెడ్డోళ్ళతో చూసేటప్పుడు వచ్చిండే.
అదే అదే. అవునవును, వచ్చింది. ఎంబడవాడు 2 రోజులు నా ఎంబడవాడి మరీ చూపించుకున్నాడు. అందుకని మళ్ళీ అది మనం ఇక్కడ వస్తే చూడమని నిన్న సాయంత్రం వరకు ఉండి మనం కంప్లీట్ చేసి వచ్చినాము మొన్న.
మొత్తం మీద అయితే మీకు నీళ్ళు ఇచ్చిన ఆ 2 ఎకరాలకైతే సరిపోతాయి ఇక మంచిగా ప్రస్తుతానికి.
రెండో పాయింట్లో ఒకవేళ 200 కాడికి 250 కాడికి వేస్తే బాగుంటుందా సార్? అందులో కూడా ఒకవేళ సపోజ్గా ఇప్పుడు
అందులో అదే 250 వరకు వేయచ్చు. ఇక నీళ్ళు వస్తే కొంచెం ముందరనే ఆపేస్తా, లేకపోతే ఇంకా కొంచెం ఎక్కువ లోతుకోమని చెప్తా అంతే.
సరే ఇప్పుడు ఏమనంటే ఇంకా రెండు బిట్లు వేయని నువ్వు ఒకవేళ వేసుకుంటావా అని అన్నారు.
ఇప్పుడు మనం ఏమొద్దు సరిపోతుందిలే దానికైతే.
అతను బోరు బండి అతను నుండి లోతు పొంగ పొంగ నీళ్ళు తక్కువ అవుతున్నాయి, బిట్టుకి ఇంత తక్కువ అవుతాయి, మళ్ళీ ఇంకో బిట్టుకు కూడా తక్కువ వచ్చింది మరా ఎందుకు మళ్ళా అని అన్నాడు.
లేదు లేదు సరిపోయింది. ఇంక మనం ఎక్కువ మరీ ఎక్కువ పోకూడదు.
అట్లా ఇంక నేను ఉండి ఓ పని చేయబోయా వద్దు అట్లా అంటాడు మా సీనప్ప, ఇంకా చాలు ఉన్న కాడికి మా చేను కాడికైనా అని నేను అంటే.
అదే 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 ఒకసారి చేద్దామని ఫోన్ చేసి మొత్తం మీద అయితే మన సర్వే సక్సెస్ అయింది. నీళ్ళు లేని పొలంలో మనం నీళ్ళు ఇచ్చినాం.
అవును సార్ మరి.
సరే అమ్మ, మరి అంకుల్ వచ్చినాక చెప్పండి ఫోన్ చేసింది అని చెప్పండి.
సరే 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 సార్.
సరే
ఉన్నాడు సార్, ఇక్కడ మాట్లాడతావా? ఈయన ఉన్నాడు.
ఇవ్వండి ఇవ్వండి.
నమస్తే సార్.
మన సర్వేకు మీకు అదృష్టం కలిసి వచ్చి మంచి నీళ్ళు అయితే వచ్చినాయి దేవుని పుణ్యాన.
నీవు అంటివి కదా సార్, మంచి పాయింట్ పెడుతున్నాయి అంటివి కదా.
ఏం టెన్షన్ పడకు, మంచి పాయింట్ ఉంది మంచి పాయింట్ ఉంది అని చెప్తే కదా.
అవును సార్, మంచిగా నీ దయ బాగున్నాయి సార్.
చాలా సంతోషం. ఎన్నో కొన్ని ఇప్పుడు ఇంకా వానలు స్టార్ట్ కాలే కాబట్టి కొన్ని వచ్చినా మనకు ఇంకా మంచిగా పికప్ ఎత్తుకుంటుంది. ఆల్రెడీ 2 ఇంచులు వచ్చినాయి. అది మంచిగా వానలు పడ్డాక ఇంకా పికప్ ఎత్తుకుంటే ఇంకా మంచిగా వస్తుంది కూడా అది.
అవును సార్, అవును సార్, బాగా వచ్చినాయి.
మంచిగా పర్లేదు. ఆ 2
ఇంకా ఓన చెర్లకు నీళ్ళు వస్తే ఇంకా జర బాగోటలేక ఉంది సార్ అది.
కొడతాయి కొడతాయి. ఇప్పుడు ఇంకా వానలు ఎక్కడ స్టార్ట్ అవుతలేవు కాబట్టి ఇంకా 2 ఇంచులు అయినా ఇప్పటికి 2 ఇంచులు అంటే మంచి నీళ్ళే.
ఫోన్లో పెట్టినారు కదా సార్, చూసినా సార్?
చూసి చూసి. సరే అన్న.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెదిగెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు వండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూల వాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.